అమ్మవారి ఒడిలో ఉన్న ఈ పిల్లవాడు ఎవరో మీకు తెలుసా? పూర్వకాలం తారకాసురుడు అనే రాక్షసుడు భూమి, పాతాళం, ఆకాశం అన్నిటినీ జయించి దేవతలందరినీ భయపెడుతున్నాడు. ఈ రాక్షసుడికి శివుని కుమారుడే తనను సంహరించగలడనే వరం ఉంది. ఈ వరం కారణంగా రాక్షసుడిని ఎవరు చంపలేకపోతున్నారు. అయితే సతీదేవి తన తండ్రి దక్షుడు శివుడిని అవమానించడంతో అగ్నిలో దూకి దహనం చేసుకుంది. తన సతీమణి దహనం అవ్వడంతో బాధతో శివుడు లోకానికి దూరంగా పూర్తిగా ధ్యానంలో నిమగ్నమయ్యాడు. ఓవైపు రాక్షసుడి ఆగడాలు పెరిగిపోతున్నాయి. ఇక చేసేదేమి లేక దేవతలందరూ అమ్మవారిని శరణు వేడితే పార్వతీదేవి మళ్లీ జన్మించింది. అలా మహాశివుడు పార్వతీదేవి దివ్య సంగమంతో ఒక కాంతిమయ బిడ్డ పుట్టాడు. అతడే స్కందుడు. ఆయనకు ఉన్న మరో పేరే కార్తికేయుడు. మహాశివుడి అద్భుత శక్తులతో పురుడు పోసుకున్న స్కందుడు తారకాసుడిని సంహరించి లోకాల